నీకు లవ్ మ్యాటర్ కాకపోవచ్చు, నాకు లైఫే. నీ అమ్మ ఇక్కడ తిట్టే కూర్చున్నావే.
చచ్చిపోరా, చచ్చిపోరా, చచ్చిపోరా.
ఇవాళ స్వాతంత్ర దినోత్సవం. ఆ స్వాతంత్రం మనకు లేకుండా షాపులు ఎందుకు బంద్ కర్దియా?
వీడికి జీలో బాగా కొవ్వెక్కిందిరా.
మీ ఓడు కూడా వచ్చాడు.
ఆ నా కొడుకు వచ్చేసాడా?
బాగి అంటే ఈ క్షణం నుంచి పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహు అంత అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడుగు ఉంటుంది.
పైన టాప్ వేసానా? మనం ఏం చేసుకున్నా ఎవరికి కనబడం?
నువ్వు బెదిరిస్తే భయపడి లొంగిపోతాననుకున్నావా?
నువ్వు ఒక్కసారి భయపడినందుకే నా జీవితం మట్ట గడిచిపోయింది.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనబడుతున్నావు.
అమ్మో అమ్మో అమ్మో, వాడే మోషన్ తగిలయ్యో.
నీ పనిట్ట కాదే. సాయిగాడికి హైడ్రాలిక్ రాడ్ దింపిన భాగ్యం తమ్నేలు పెట్టు భయ్యా. గట్టిగా వైరల్ అవుద్ది.
I would like to invite her onto the stage. Aishwarya garu, please come over the stage. The beautiful, gorgeous heroine in this movie. తన ఫస్ట్ తెలుగు డెబ్యూ మూవీ అండి. తనకి తెలుగు రాదు, బట్ తన ఫస్ట్ మూవీ. చాలా చాలా హ్యాపీగా అనిపించింది టీజర్ చూసాక. యాక్చువల్లీ మన శంకర్ గారు నిజంగానే ఇది మొదటి సినిమానా అనిపించేలా ఉంది ఆయన పర్ఫార్మెన్స్.
మీ ఓడు కూడా వచ్చాడు.
ఆ నా కొడుకు వచ్చేసాడా? ధర్మ గారు onto the
బాగి అంటే ఈ క్షణం నుంచి పేరు కాదు, నా గుండె.
ముందు పెట్టుబడి పెడతాడు, తర్వాత నాకేంటి అంటాడు. నువ్వు ఆహా ఊహు అంత అడ్డంగా ఊపావనుకో, ఇంత పొడుగు ఉంటుంది.
పైన టాప్ వేసానా? మనం ఏం చేసుకున్నా ఎవరు కనపడం?
నువ్వు బెదిరిస్తే భయపడి లొంగిపోతాననుకున్నావా?
ఒక్కసారి భయపడినందుకే నా జీవితం మట్ట గడిచిపోయింది.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా?
పక్కా సంజలా కనబడుతున్నావు. అమ్మో అమ్మో అమ్మో, వాడి
ఎమోషన్ తగిలేయో.
నీ పనిట్ట కాదు. సాయిగాడు హైడ్రాలిక్ నాకు దింపిన భాగ్యం తమ్నేలు పెట్టు భయ్యా. గట్టిగా వేయాలంతే.
ఏ ధర్మ డ్రింకర్ సాయి, అరే 40+ నా కొడుకులారా, మీ అందరూ చెప్తున్నా, మీరు ఏజ్లో ఉన్నప్పుడే ఎవరితో దాన్ని చేసుకుని పెళ్లి చేసుకోండి. కాదు మా లవర్స్ వచ్చారనుకో మాత్రం గ్రేప్స్, ఒక్కొక్క grapes juice.
You guys, because I know from how far you came to see me, I know. So I really respect that. And you guys are the one who will make me feel what I am today and in the future. So thank you so much for coming. I really respect that. Love you guys. Thank you so much.
Thank you so much. ఒక్కసారి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక మంచి మూవీతో మీరు అడుగు పెట్టాక మిమ్మల్ని మేము మర్చిపోము. ఇప్పుడు మీరు మా ఫ్యామిలీ. ఒకసారి గట్టిగా క్లాప్ చేయాలి ఐశ్వర్య గారికి, ప్లీజ్. మీకోసం ఒక స్పెషల్ యాడ్ తీసుకొచ్చారు. And Nizamuddin, please come out the stage and please.
అలా అన్నీ మనకి మెసేజ్ పూర్వకంగా డైరెక్టరు, ప్రొడ్యూసర్స్ చాలా ట్రై చేసి సినిమా చూసిన తర్వాత ఎవరైనా సరే నేను చెప్తున్నా, ఈ సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఏడవలసిందే చివరిలో. అంత బాగా చేశారు డైరెక్టర్, అంత బాగా తీశారు. తిరుమల శెట్టి మామూలు శెట్టి కాదు, ఇది మామూలు శెట్టి కాదు, సూపర్ డైరెక్టర్. మీకు ఆ రోజుల్లో బస్ స్టాపు, ఈ రోజుల్లో బస్ స్టాపు అలాంటి సినిమాలకి ఈయన రైటరు. ఆ సినిమాల్లో అంత పండించి ఆ డైలాగ్స్ కానీ యూత్ని రాబట్టడానికి కారణం ఈయనే. ఈ రోజు మారుతి గారు పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. మారుతి గారు పెద్ద స్థాయికి వెళ్ళిపోయినా కానీ మరి ఈయన మన సినిమాకి డైరెక్టర్గా వచ్చారు. ఖచ్చితంగా అంత స్టఫ్ ఈ సినిమాలో ఉంది. సినిమా బాగా ఆడుతుంది. ఆడియన్స్ కూడా ఎక్కడ బోర్ ఫీల్ అవ్వరు, చాలా సరదాగా ఎంటర్టైన్ చేస్తారు సినిమాని. మీరు చూడండి, రేపు థియేటర్లోకి వచ్చే సినిమా చూడండి, మీరే చెప్తారు.
టీజర్ యూట్యూబ్ టీ సిరీస్లో లాంచ్ అయింది. చాలా మంచిగా వెళ్తుంది. 80%, ఇంకో 20% కొంచెం నెగిటివ్ కమెంట్స్ వస్తున్నాయి, మరి ముఖ్యంగా నా క్యారెక్టర్ మీదే. నేను ఎక్కడైనా రాసిస్తా, మీరు అది చూసి ఫిక్స్ అవ్వద్దు. సినిమా చూశాక వచ్చి ఈ క్యారెక్టర్ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని మీరు చెప్తే నేను మీరు ఏది చెప్తే అది చేస్తా. 100% డ్రింకర్ సాయి అనే క్యారెక్టర్ మంచిగానే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కానీ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ చేయదు. ఇదేంటంటే క్రౌడ్ బుల్ చేయడానికి యూత్కి కట్ చేసిన చేసిన టీజర్ అది. సో అలా అనుకోవద్దు ఆ క్యారెక్టర్ని. ఖచ్చితంగా మీరు సినిమా చూడండి, చూసిన తర్వాత అప్పుడు డిసైడ్ చేయండి ఆ క్యారెక్టర్ బ్యాడ్గా ఇన్ఫ్లుయెన్స్ అయితే లేకపోతే.
వద్దు దాన్ని. ఇన్స్టిట్యూట్లో నేర్చుకొని ట్రయల్స్లో ఉండగా మేము ఇన్స్టాలో చూసుకున్నాం సార్ అమ్మాయిని. ఇన్స్టాలో చూసి ఈ అమ్మాయి చాలా బాగుంది, మన బాగీ క్యారెక్టర్ బాగుంటుంది అంటే ఎక్కడ అశ్లీలం కానీ ఎక్కడ ఉండదు. ఈ అమ్మాయి క్యారెక్టర్ పూర్తిగా మంచి ఇక్కడ వరకు డ్రెస్ వేస్తుంది, గాలి కూడా అన్నంత విధంగా డ్రెస్ వేస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఉండే అమ్మాయి. అమ్మాయికి లేచిన కానీ ఏంటంటే హెల్త్ గురించి చూసుకోవటం అది చూసుకోవటం తప్ప వేరే ఆలోచన ఉండదు. అలాంటి అమ్మాయి హ్యాపీగా లైఫ్లోకి సాయి వస్తుంది. సాయి వచ్చినప్పుడు అమ్మాయి ఎదుర్కొన్నటువంటి స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి ఏంటనేది ఈ అమ్మాయి క్యారెక్టర్ చాలా అద్భుతంగా చేసింది. ఈ అమ్మాయి నిజంగా అసలు ముంబై నుంచి వచ్చి ముంబైలో యాక్టింగ్ కోర్స్ తీసుకుని వచ్చినా సరే తెలుగు చెప్పిన దాన్ని పదే పదే అర్థం చేసుకొని అమ్మాయి నన్ను అడిగి ఈసారి అలా చెప్తే బాగుంటుంది. నిజంగా చాలా నేను హ్యాపీ అండి, ఎందుకంటే ఇంత మంచి అమ్మాయి హీరోయిన్గా మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నందుకు చాలా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నాను. వీళ్ళిద్దరు కాంబినేషన్ కూడా బాగీ సాయి అనేది ఫిక్స్ అయిపోండి మీరు.
బా ఏం బావా బండి పోయిందా?
రేపు పొద్దున్న థియేటర్లో బాగీ సాయి బాగీ సాయి అనేది ఒక మంచిగా లీడ్ కింద ఇద్దరు ముందు ముందు ఉంటారు. అది సార్ మన డ్రింకర్ సాయి గురించి విషయం.
Like, I was in Mumbai, I got a call that I have audition for a film. So I came to Hyderabad and I did the audition, and luckily and thankfully I got the film. So, but why I agree on that film on the first day only? Because of Kiran sir, he gave me that guarantee. It is a good character, and I believed him. And as per he said, it is a very good character. You're gonna see in the film. It is like she's somewhat very soft and very strict girl.
Naturopathy
Yeah, she's a student of naturopathy college.
Bye నేను బాగి.
That you will get to know. And my name is Bagi in the film. This is Sai, <laughs> and Kiran sir. And I'm